సనాతన ధర్మ పరిరక్షణకు అందరూ భాగస్వాములు కావాలి. గోవింద యాత్ర వాట్సాప్ బృందం పిలుపు. మహంతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శ్రీహరి మెట్ల పూజ. సనాతన ధర్మం పరిరక్షించేందుకు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నడియాడిన నేల శ్రీవారి మెట్టు వద్ద నాలుగు వందల ఎనభై ఆరవ సారి మెట్ల పూజ కార్యక్రమాన్ని భారతదేశ గోవింద పాదయాత్ర వాట్సాప్ బృందం అసోసియేషన్ అధ్యక్షులు మహంతి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఒక్క వాట్సాప్ మెసేజ్తో ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వెయ్యిన్ని నలభై ఎనిమిది మంది తరలివచ్చారన్నారు. గత ఆరు సంవత్సరాల క్రితం సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. మొదటిసారి ఏడు మంది భక్తులతో ప్రారంభమైన ఈ యాత్ర నాలుగు వందల ఎనభై ఐదు సార్లు దిగ్విజయంగా పూర్తి చేశామన్నారు. ఈసారి అత్యధికంగా వెయ్యిన్ని నలభై ఎనిమిది మంది పాల్గొనడం సంతోషమన్నారు. పద్నాలుగు వందల కిలోల పసుపు, ఏడు వందల కిలోల కుంకుమతో శ్రీవారి మెట్లకు పూజ చేయడం జరుగుతుందన్నారు. అన్ని వర్గాలకు చెందిన వారు శ్రీవారిని దర్శించుకుని కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ನನ್ನ ಪ್ರೋಗ್ರೆಸ್ ನಡೀತಾ ಇದೆ. ದಯವಿಟ್ಟು ಗೋವಿಂದ ಗೋವಿಂದ
ఓ శ్రావణ్ అడి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి అనుగ్రహంతో దక్షిణ భారతదేశంలో ఉండే శ్రీవారి భక్తులందరూ సామూహికంగా ఏర్పడి ఒక బృందం కింద ఏర్పడి సర్వే జనాం సుఖినో భవంతు కళ్యాణమస్తు అనే దివ్య సంకల్పముతో ఏడుకొండల స్వామి డెబ్బై మంది భక్తులు అని సంకల్పించుకోగా ఈ రోజు ఒక వెయ్యి ఇరవై నాలుగు మంది భక్తులు ఈ పవిత్ర కార్యక్రమంలో నాలుగు రాష్ట్రాల నుంచి ఎంతో భక్తితో పసుపు వస్త్రము, తిరునామము, ప్రతి భక్తుడు రెండు కిలోలు పసుపు, ఒక కిలో కుంకుమ, మొత్తంగా పద్నాలుగు వందల కిలోలు పసుపు కుంకుమతో మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ పెట్టుకుంటూ గోవిందా గోవిందా నామస్మరణతో ఏకాదశి మహా మహాపర్వదినమున స్వామివారి దగ్గరికి చేరి దివ్య దర్శనం కోసం మరియు లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమంలో ఎంతో భక్తితో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నాలుగు నెలల వయస్సు కలిగిన భక్తురాల నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరములు కలిగిన వయస్సు కలిగిన భక్తులు ఎంతో ఆసక్తితో పాల్గొంటున్నారు. శ్రీవారి అనుగ్రహంతో నాలుగు వందల ఎనభై ఐదు పర్యాయములు అలిపిరి శ్రీవారి మెట్ల ద్వారా పాదయాత్ర చేయటం మహా అద్భుతంగా భావిస్తూ సృష్టిలో జీవకోటి సుఖశాంతులతో ఉండాలి, శ్రీవారి అనుగ్రహం ఎల్ల వేళలా అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. సర్వే జనాం సుఖినో భవంతు. గోవిందా.
గోవింద గోవింద గోవింద. మదత్రయ ఏకాదశి సందర్భంగా పూజ్య గురులు మహంతి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీవారి నడిచిన పరమ సోపాన మార్గమైనటువంటి శ్రీవారి మెట్టు మార్గంలో తిరుమల చేరుకుంటున్నాము. నాలుగు వందల ఎనభై ఐదు సార్లు ఇప్పుడు తిరుపతిని తిరుమలకు పాదయాత్ర చేస్తున్నారు మహంతి సారు. ఇప్పుడు మేము నాలుగు వందల ఎనభై ఎనభై ఆరోసారి వెళ్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు కళ్యాణమస్తు అనే కార్యక్రమంతో అందరి ఆశ అందరికీ శ్రీవారి ఆశీస్సులు ఉండాలని సత్సంకల్పంతో నాలుగు వందల ఎనభై ఆరోసారి మెట్ల పూజోత్సవంలో పాల్గొంటున్నాము. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. మహంతి శ్రీనివాస్ గారు ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై ఆరు సార్లు మెట్లు కా- శ్రీవారి మెట్ల ద్వారా నడిచి ఎక్కారు. మహంతి శ్రీనివాసరావు గారు మాకు పంపించిన ఆహ్వానం మేరకు విజయనగరం జిల్లా గజపతి నగరం నుంచి శ్రీకృష్ణ విద్యాపీఠ స్కూల్ నుంచి భక్తి బృందం ముప్పై ఆరు మంది భక్తులతో మేము మహంతి శ్రీనివాస్ సార్ గారితో మొట్టమొదటిసారిగా శ్రీవారి నడయాడిన మెట్ల ద్వారా పసుపు కుంకుమ బొట్టు ఉంచుకొని కొండ న- ఎక్కడానికి సంకల్పించుకున్నాము స్వామివారితో. గోవిందా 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 గోవిందా.
గోవింద నిలబడి నిలకడ నిలబడి.
ನಾನು ಬೆಂಗಳೂರಿಂದ ಮೆಟ್ಲು ಹತ್ಕೊಂಡು ಅರ್ಶಿನ ಕುಂಕುಮ ಇಟ್ಕೊಂಡು ಪ್ರಯಾಣ ಮಾಡಲಿಕ್ಕೆ ಎರಡನೇ ವರ್ಷದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ. ನಾವು ಸುಮಾರು ಜನ ಶ್ರವಣ್ ಸರ್ ಜೊತೆ ಮಹಂತೇಶ್ ಗುರುಗಳಿಂದ ನಾವು ಮಾರ್ಗದರ್ಶನದಲ್ಲಿ ಆ, ಮೆಟ್ಟಿಲು ಪೂಜೆ ಮಾಡಿಕೊಂಡು ಬಾಲಾಜಿಯ ದರ್ಶನ ಪಡೀಲಿಕ್ಕೆ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ, ಸಂಕಲ್ಪ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀವಿ.